ఎడారిలో సెలయేర్లు ఫిబ్రవరి 2వ తారీఖు. తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు. నన్ను మెరుగుపెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టి ఉన్నాడు. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 2వ వచనం. నీడలో మనమందరం నీడలోనికి ఏదో ఒక సమయంలో వెళ్ళాలి. ఎండ కళ్ళను మిరుమిట్లు గొలుపుతుంది, కళ్ళు దెబ్బతింటాయి. ప్రకృతి వర్ణాలను, వివిధ రంగుల్ని గుర్తుపట్టే శక్తిని కోల్పోతాయి. వ్యాధికి లోనైన మసక చీకటి కమ్మిన గదిలోనూ, మన వాళ్ళెవరన్నా చనిపోతే దుఃఖఛాయలు కమ్మిన చీకట్లోనూ కొన్నాళ్ళు ఉండాలి. కానీ భయపడవద్దు, అవి దేవుని చేతి నీడలే.
ఆమేన్.
ఆయనే నిన్ను నడిపిస్తున్నాడు. నీడలో మాత్రమే నేర్చుకోగలిగిన పాఠాలు కొన్ని ఉన్నాయి. ఆయన వదనాన్ని చూపించే చిత్రం చీకటి గదిలోనే వేలాడుతుంది. చీకటిలో ఉండి ఆయన నిన్ను ప్రక్కకి నెట్టేస్తాడని అనుకోవద్దు సుమి. నువ్వు ఇంకా ఆయన అంబుల పొదిలోనే ఉన్నావు. పనికిరాని దాన్ని పారేసినట్టుగా ఆయన నిన్ను పారేయలేదు. సమయం వచ్చేదాకా నిన్ను అలా ఉంచుతున్నాడు. సమయం వచ్చినప్పుడు గురిపెట్టి నిన్ను పంపాలనుకున్న చోటికి రివ్వున వదులుతాడు. తద్వారా ఆయన మహిమ పొందుతాడు. నీడల్లో ఒంటరితనంలో కాలం గడుపుతున్న వాళ్ళలారా, అంబుల పొది విలుకాడి వీపుకి ఎంత గట్టిగా కట్టేసి ఉంటుందో తెలుసు కదా. చెయ్యి చాచితే అందేలా ఉంటుంది. దాన్ని అతడెప్పుడూ పోగొట్టుకోడు. కొన్ని సందర్భాలలో చీకటి స్థితిలో ఎక్కువ ఎదుగుదల ఉంటుంది. మొక్కజొన్న ఎండాకాలపు వెచ్చని రాత్రుల్లో పెరిగినంత వేగంగా మరెప్పుడు పెరగదు. మధ్యాహ్నపు ఎండలో దీని ఆకులు వంకీలు తిరిగి ముడుచుకు పోతాయి. కానీ ఏదన్నా మబ్బు సూర్యుడు కమ్మగానే తిరిగి తెరుచుకుంటాయి. వెలుగులో లేని శ్రేష్టత కొన్నిసార్లు నీడలో ఉంటుంది. ఆకాశంలో రాత్రి వ్యాపించినప్పుడే నక్షత్ర లోకం సాక్షాత్కరిస్తుంది. సూర్యరశ్మిలో వికసించని పూలు కొన్ని రాత్రి వేళ విరబూస్తాయి. అలాగే మామూలు సమయాల్లో మనకు కనపడని సద్గుణాలెన్నో కష్టకాలాల్లో స్పష్టంగా బయటికి వస్తాయి, బయటికి కనిపిస్తాయి. బ్రతుకు నిండా ఎండలే మండిపోతే ముఖం కమిలి వాడిపోతుంది. చల్లని చిరువాన జల్లు పడితే అది నవజీవనంతో కలకలలాడుతుంది. Amen. Please like, share and subscribe. Thank you. God bless you.